మనం ఇప్పుడు చేస్తుంది రవ్వ గోధుమ అట్లు. కొంచెం రవ్వ తీసుకోండి. రవ్వ కన్నా ఎక్కువ కొంచెం గోధుమ పిండి తీసుకోవాలి. కొంచెం కారపొడి, కొంచెం సాల్ట్ రుచికి తగ్గట్టు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇది. ఎందుకంటే మనం తినేటప్పుడు ఆ ఫ్లేవర్ అనేది తగిలి మంచిగా ఉంటుంది. ఇలా వాటర్ వేసి మిక్సింగ్ చేసుకోవాలి. దోశ పిండిలాగా చేసుకోవాలి. ఒక ప్యాన్ పెట్టుకొని దానికి ఆయిల్ అంతా అప్లై చేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా మనం అట్లేసుకోవాలి. ఇలా వస్తాయి. మనకి ఇట్లా అట్లు రెడీ అయిపోయాయి. ఇలా చట్నీలోనూ దేంట్లోనైనా సరే తింటే చాలా టేస్టీగా ఉంటాయి. మన ఛానల్ కనుక నచ్చుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి.